Good evening friends, అందరికీ. అందరూ బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. Welcome back to our channel Nitya Rathod daily vlogs. ఈరోజు అయితే బడిపిండితో నేను చాలా సింపుల్గా చేసుకునే గులాబ్ జామ్ చేసి చూపిస్తానండి. ఎక్కువ పని లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో ఏం లేకున్నా ఇది చేసి పిల్లలకి పెడితే చాలా బాగుంటుందండి. పిల్లలు మామూలుగా స్కూల్ నుంచి వచ్చినాక ఏదో ఒకటి అడుగుతుంటారు కదండి స్నాక్స్ లాగా, ఇది చేసి పెట్టండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా బాలామృతం పిండిని ఒక గిన్నెలో పోసుకోండి. మీరైతే క్వాంటిటీ తీసుకోండి, గ్లాస్తో కానీ కప్పుతో కానీ తీసుకోండి. నేనైతే నార్మల్గానే తీసుకుంటున్నాను ఒక గిన్నెలో. ఇలా పిండిని ఒక గిన్నెలో తీసుకున్నాక నేనైతే నార్మల్ వాటర్ యూస్ చేస్తున్నాను, హాట్ వాటర్ కాదు, నార్మల్ వాటరే కొంచెం కొంచెం వేసుకొని పిండిని సేమ్ మనం చపాతి పిండి కలుపుతాం కదండి, అలానే కలుపుకోండి ఫ్రెండ్స్. మామూలుగా అయితే ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే హాట్ వాటరే యూస్ చేసుకోండి, లేదంటే పిండి మనం చేసేటప్పుడు ఇరిగిపోతాయి బాల్స్ అనేవి. ఇక్కడ మామూలుగా మనకి బడిపిండిలో షుగర్నెస్ అంత ఎక్కువ ఉండదు, అందుకే నేను కొంచెం షుగర్ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ షుగర్ యాడ్ చేశాక పిండిని బాగా కలుపుకుందాము. పిండి సేమ్ చపాతి పిండిలానే కలుపుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. చపాతి పిండిలానే కలుపుకొని మంచిగా మెత్తపడాలి పిండి, చక్కెర అంతా మెల్ట్ అవ్వాలి దాంట్లో, అందుకే కాసేపు కలుపుకోండి ఫ్రెండ్స్ మంచిగా. ఇలా కలుపుతూనే ఉన్నాక కాసేపటికి పిండి దగ్గర పడుతుందండి. పిండి ముద్దలాగా చేసుకోండి. ఇలా ముద్దలాగా చేసుకున్నాక ఒక 10 to 5 minutes మనం పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే చక్కెర అంతా బాగా కరుగుతుంది దాంట్లో. అలాగే పిండి కూడా బాగా కరిగి బాగా మెత్తగా అవుతుంది. అప్పుడు గులాబ్ జామ్ అనేది బాగా స్వీట్గా ఇంకా బాగా వస్తాయి, మెత్తగా వస్తాయి. ఇప్పుడైతే చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. చిన్న చిన్న బాల్స్ లాగా మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్, ఇంకా చిన్నవి కూడా చేసుకోవచ్చు. నేనైతే పెద్దవే చేస్తున్నాను కొంచెము, మీరు కావాలంటే చిన్నవి చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఒక్కరు కూడా సపోర్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రాసెస్ అయిపోయిందండి. ఇప్పుడైతే నూనెలో డీప్ ఫ్రై చేసేద్దాం. నేను ఆల్రెడీ స్టవ్ వెలిగించి కడాయిలో నూనె పెట్టి వేడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా లోపల ఆయిల్లో చిన్నగా వేసుకుందాము. చూసి వేసుకోండి ఫ్రెండ్స్, ఇవి ఇరిగిపోతాయి. కలిపేటప్పుడు కూడా చిన్నగా స్పూన్ తీసుకొని కలపండి, అయితే విరగకుండా పగలకుండా ఉంటాయి. మళ్ళీ పగిలితే ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది, అందుకే చిన్న కలుపుతూ తీసేయండి ఫ్రెండ్స్, బాగుంటాయి. ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుంది, అంతే సింపుల్ అండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చినాక మనం బయటికి తీసేద్దాము. మళ్ళీ ఎక్కువ మాడిపోతే టేస్ట్ అనేది రాదండి. ఇలా సర్వ్ చేసుకుందాం టిష్యూ పేపర్ కింద పెట్టి. అంతే, ఎంతో సింపుల్గా ఉండే బడిపిండితో గులాబ్ జామ్ ready. Please subscribe to my channel, please support me friends. Thanks for watching. Thank you so much.